శమంతకోపాఖ్యానం చెప్పబడింది. కలియుగంలో ఉండేటువంటి ధర్మాలు ఏమిటి అనేది కూడా అందులో వర్ణింపబడ్డాయి. ఇంకా పంచమాంశం, ఐదవ భాగంలో చెప్పబడిన అంశాలు మనందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి ఆ శ్రీకృష్ణ స్వామి యొక్క దివ్య చరిత్ర వైభవమంతా కూడా ఐదవ భాగంలో వర్ణింపబడింది విష్ణు పురాణంలో. అలాగే రుక్మిణీ కళ్యాణం, యదువంశం యొక్క విస్తృతి ఎంతగా ఉంది, అలాగే యదువంశం ఎలా క్షీణించింది, ఎంతో గొప్ప పరాక్రమవంతుడైనటువంటి అర్జునుడు కూడా విధికి తల వంచి ఓడిపోయాడు. అతని పరాభవం ఎలా జరిగింది అనే విషయాలు కూడా వర్ణింపబడ్డాయి. అర్జున పరాజయం, ఇవన్నీ కూడా ఐదవ భాగంలో చెప్పబడ్డాయి. ఇక ఆరవ భాగంలో షష్ఠాంశంలో కలి యొక్క ధర్మాలు, ప్రళయం అంటే ఎలా ఉంటుంది, ఎన్ని రకాల ప్రళయాలు ఉన్నాయి, బ్రహ్మయోగం అంటే ఏంటి, ఈ వర్ణనలన్నీ కూడా చెప్పబడ్డాయి. ఇలా ఆరు భాగములుగా విభజింపబడినటువంటి ఈ విష్ణు పురాణంలో ఎన్నో రకములైన విశేషాలు మనకు వర్ణించి చెప్పబడ్డాయి. అవన్నీ కూడా మనం యథాశక్తి తెలుసుకోబోతూ ఉన్నాం. మొదటి అంశంలో, మొదటి భాగంలో 22 అధ్యాయాలు ఉన్నాయి. రెండవ భాగంలో 16 అధ్యాయాలు ఉన్నాయి. మూడవ భాగంలో 18 అధ్యాయాలు, నాలుగవ భాగంలో 24 అధ్యాయాలు, ఐదవ భాగంలో 38 అధ్యాయాలు, ఆరవ భాగంలో 8 అధ్యాయాలు ఉన్నాయి. ఇలా అనేక అధ్యాయాలతో కూడిన ఒక్కొక్క భాగం, మొత్తం 6 భాగాలుగా వర్ణింపబడి సుమారుగా 126 అధ్యాయాలతో 6000 పైబడినటువంటి శ్లోకములతో వర్ణింపబడినటువంటిది ఈ విష్ణు పురాణం. ఈ విష్ణు పురాణంలో ఉన్నటువంటి అంశాలన్నీ ప్రతి అధ్యాయంలో చెప్పబడినటువంటి.